Raju free dry cleaning training centre అండి. ఈరోజు ఒక వైట్ ప్యాంట్ వచ్చింది, అది మీకు చూపిస్తాను. దానికి నేను ఏ ఏ కెమికల్ వేస్తున్నానో మీరు ఇప్పుడు చూడండి. ఇది వచ్చేసి డైమండ్ పౌడర్ అండి. ఇది డైమండ్ పౌడర్. ఇది నేను కాస్త ఒకటే పాయింట్ ఉంది, ఆ పాయింట్కి నేను ఇదిగోండి ఇంత వేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డస్ట్ లిఫ్ట్ అండి. తొందరగా మురికి అనేది పోవడానికి పనిచేస్తుంది. డైమండ్ పౌడరు వైట్నెస్ రావడానికి పనిచేస్తుంది. ఓకే, నేను కేవలము ఒక 5 ml మాత్రమే వేసాను. ఇదిగోండి, ఇది కూడా డైమండ్ లిక్విడ్. ఇది డైమండ్ లిక్విడ్ వచ్చేసి నేను కూడా ఇది ఒక 10 ml వేస్తున్నాను. దీనికి వచ్చేసి నేను హార్డ్ వాటర్ తీసుకుంటున్నాను. ఒకటే పాయింట్ ఉంది, సరిపోతాయండి. ఓకే, నేను ఇప్పుడు మీకు పాయింట్ చూపిస్తాను. ఇదిగోండి ప్యాంట్ చూసారా ఏ విధంగా ఉందో. ఇదిగోండి ప్యాంట్ అయితే ఇదిగో ఈ విధంగా ఉందండి. ఎంత మురికి అంటే చాలా మురికిగా ఉంది. ఇప్పుడు ఈ ప్యాంట్ మనం డిప్ చేద్దాము. ఇది ఎంతవరకు మనకి వైట్నెస్ వస్తుంది అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, కొంతమంది అడుగుతున్నారు ఇది మీరు ఇలా పెట్టేస్తేనే పోతుందా మురికి అంటే, మురికి పోదండి, మరక పోతుంది. కానీ ఇందులో మురికి అనేది తొందరగా పోవడానికి ఛాన్సెస్ ఉండదు. మనము బ్రష్ అనేది పెట్టాల్సిందే. మీరు బ్రష్ పెట్టింది చూపించలేదు కదని అడిగారు, అందుకే నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది మురికి, ఇది మట్టి మురికి అండి, ఇది చాలా మట్టి మురికి. ఇదిగోండి, మనం బ్రషింగ్ అనేది చేస్తేనే మనకు ఇక్కడ క్లీన్ అవుతుంది, లేదంటే క్లీన్ కాదు. ఏదైనా సరే మనము బ్రష్ అనేది పెట్టాల్సిందే. ఒక మరకలకి మాత్రం మనం బ్రష్ పెట్టకపోయినా మరక అనేది ఆటోమేటిక్గా అందులోనే వెళ్ళిపోతుంది, కానీ మురికి మాత్రం పోదు. మురికికి మనం బ్రష్ పెట్టాల్సిందే. ఇక మీకు చూపిస్తాను, ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు దీనికి ఎలా బ్రష్ పెట్టాలనేది చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం దీన్ని బ్రషింగ్ అది చేద్దామండి. ఇప్పుడు మామూలుగా ఒక 2 మినిట్స్ మనం నానబెట్టాం కదా, దీన్ని ఇప్పుడు నేను బ్రష్ పెట్టేస్తాను. చూడండి, ఇంత మనకి చూడండి, ఇది మట్టి మరకలు, చాలా అంటే చాలా మట్టి మరకలు చూసారు కదా. ఓకే, ఇదిగోండి మనకు ఈ కాలు దగ్గర మనకి ఉంది కదా, ఇదిగోండి ఇదంతా కూడా మనం ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఇది వచ్చేసి నేనైతే ఇది సబ్బు అండి. ఇది మనకు అన్ని వైట్ క్లాత్లు వాష్ చేసుకోవచ్చు, రెండోది కలర్ క్లాత్ కూడా వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక సబ్బు. మీరు ఇది లేకపోతే నార్మల్ సబ్బు, టైడ్ కానివ్వండి, ఏరియల్ కానివ్వండి, మీరు ఏదైనా కూడా వాడుకోవచ్చు, దానిలో ఏం బాధ లేదు. ఓకే, నేనైతే ఇప్పుడు ఇది రాస్తున్నాను. చూడండి ఎంత మురికింది, ఈ మురికి అంతా కూడా ఇప్పుడు మీకు క్లీన్ అవుతుంది. ఇలా టచ్ చేసేయండి, ఇలా టచ్ చేసేసి ఇట్లా పక్కన పెట్టేసి ఇదిగోండి ఓకే, చూసారు కదా మురికి ఎలా పోయిందో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా చూడండి, దగ్గర చూపించు. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఇలా రాసేస్తున్నాను. ఇదిగోండి మనకి ఇందులో డస్ట్ లిఫ్టర్ వేసాం కాబట్టి మురికి అనేది ఇంకా మరీ తొందరగా వెళ్ళిపోతుందండి. మీకు క్లాత్ అనేది మరకలు కాదు, మురికి అయితే ఈజీగా పోతుంది. మరకల గురించి అయితే మనం కెమికల్స్ వేరే వేయాల్సి వస్తుంది. మరకలను బట్టి కెమికల్ అనేది వాడాలి. ఇది ఓన్లీ కేవలం వైట్ క్లాత్ వాషింగ్ కోసం మాత్రమే. అదండి. ఇప్పుడు ఈ ప్యాంటు షర్ట్లకి మనము ఉడకబెట్టిన గంజి అండి. ఇది ఉడకబెట్టిన గంజి. చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు సింథటిక్ స్టార్ట్ చేస్తారా లేదంటే ఉడకబెట్టిన గంజి చేస్తారా అంటే, నేనైతే కాటన్ లెనిన్ కాటన్కి అయితే మనము స్టిఫ్గా రావాలి అంటే ఉడకబెట్టిన గంజి అయితేనే మనకు స్టిఫ్గా వస్తుంది. ఓకే, నేను ఇది కలిపాను, ఈ విధంగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, ఇది ఉడకబెట్టిన గంజి. దీనిలో ఇప్పుడు నేను మళ్ళీ ఇదిగోండి, ఇది వచ్చేసి ఆప్టికల్ వైట్నర్. ఇది ఆప్టికల్ వైట్నర్. ఇది వచ్చేసి మనకి వైట్ బ్లూ అండి. మామూలుగా మీకు మనకు షాపులలో దొరికే ఉజాలా కాకుండా ఇది మనకి వైట్ క్లాత్లకి స్పెషల్ బ్లూ అన్నమాట. ఇది మనం ఎంత వేసినప్పటికీ ఇది వైట్ షర్ట్ అనేది బ్లూ కలర్లోకి వెళ్ళిపోకుండా వైట్నెస్ రావడం కోసం మాత్రమే స్పెషల్గా ఇది వైట్ బ్లూ, ఇది ఆప్టికల్ వైట్నర్. ఇవి రెండు కూడా నేను ఆ బట్టలు జాడించిన తర్వాత నేను ఇదిగోండి ఇందులో ఇది గంజిలో కూడా నేను ఒక 5 డ్రాప్స్ వేస్తాను. చూడండి మీకు ఏర్పడుతుంది ఇందులో దీని ప్రభావం ఏందనేది. ఇదిగోండి కేవలం ఒక 4-5 డ్రాప్స్ మాత్రమే వేస్తాను, చూసారా? ఇదిగోండి. ఓకే, ఈ గంజి అనేది వైట్నెస్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉడకబెట్టిన గంజి గోధుమ కలర్లోకి వెళ్ళిపోయింది, దాన్ని వైట్నెస్ తేవాలి మళ్ళీ. ఎందుకంటే అంతా మల్లెపూల్లాగా పిండిన మనము వైట్ షర్ట్లని మళ్ళీ ఈ ఎల్లో కలర్లో వచ్చిన గంజిలో పెట్టేస్తే వాటి షైనింగ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి నేను ఇందులో ఆప్టికల్ వైట్నర్ అనేది వేసాను. ఇందులో కాస్త వైట్ బ్లూ అనేది కూడా వేస్తాను చూడండి. ఓకే, పాయింట్ అయితే వాషింగ్ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు వాటర్లో 3 బకెట్ నీళ్ళలో జాడించేద్దాం. మంచిగా నీట్గా జాడించేద్దాం. ఇక్కడికి బ్రషింగ్ అయితే పెట్టేసాము. బ్రష్ పెట్టకుండా అయితే మురికి అయితే పోదండి, మరక పోతుంది కానీ మురికి పోదని ముందే చెప్తున్నాను. ఇదిగోండి 3 బకెట్ నీళ్ళలో మంచిగా నీటిలో జాడించేద్దాం.
మనం ఎన్ని నీళ్ళలో తీస్తే ఇదిగోండి, నేను ఇందులో కూడా మనము వాటర్లో జాడించిన తర్వాత మనము ఈ నార్మల్ వాటర్లో కేవలం ఒక 4-5 డ్రాప్స్ మాత్రం వేయండి. వైట్ బ్లూ రెండు వచ్చేసి ఆప్టికల్ వైట్నర్ వచ్చేసి ఒక 4-5 డ్రాప్స్ వేయండి ఇందులో కూడా. ఇందులో ఎందుకు వేస్తున్నానంటే కొందరు గంజి అనేది పెట్టుకోరండి, పెట్టుకోరు కాబట్టి మీరు ఇందులోనే తీసేసి ఆరేసుకోండి. లేదు మేము గంజి కూడా పెట్టుకుంటాము కాబట్టి మాకు మరి ఎలాగా అంటే, అందుకే నేను ఇక్కడ మీకు చూపించాను. గంజిలో కూడా నేను వేసి చూపించాను. ఇలాగా గంజిలో కూడా డిప్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచితే మీకు చాలా వైట్నెస్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీరు గట్టిగా పిండేసి ఆరేసుకోండి. ఓకే, ఇది గంజి పెట్టే వాళ్ళకి, గంజి పెట్టుకోని వాళ్ళకి. నేను ఇందులో కలిపిన కదా, ఇప్పుడు ఇందులో డిప్ చేస్తున్నాను అండి. జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రం నేను ఇందులో నానబెట్టేస్తాను. 5 మినిట్స్ నానబెట్టేసి ఆ తర్వాత మనకి ఇక్కడ పక్కన గంజి ఉంది కదా, ఈ గంజిలో కూడా తీసేసి అప్పుడు మనకు స్టార్చ్ కూడా పెట్టేసుకుని ఆరేసుకుంటాను. ఓకే, ప్రజెంట్ అయితే మనకు ఇందులో సోక్ కానివ్వండి. ఈ క్లాత్ చూసారు కదా ఏ విధంగా వచ్చిందో. మీకు మళ్ళీ ఈ వీడియో టోటల్లీ అయిపోయిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ వాషింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి. ఇదిగోండి. పాయింట్ ఏ విధంగా వైట్నెస్ వచ్చింది చూసారా? ఇదిగోండి, మనకు ఈ ప్లేస్లలో చాలా మురికి ఉండే అండి. ఈ ప్లేస్లో చాలా మురికి ఉండే. ఇదిగోండి, పాయింట్ అయితే చాలా వైట్నెస్ వచ్చేసింది. మీకు బ్యాక్ సైడ్లో అయితే చాలా ఉండే ఇక్కడ. ఇదిగోండి, ఈ ప్లేస్లో ఉండే. ఇది లోపల పట్టి ఉంది కాబట్టి మీకు ఇలా ఏర్పడతలేదు ఇక్కడ. ఇది లోపల మనకి కాటన్ ఉంటుంది కదా లోపల, ఇలా డబల్ కుట్టింగ్ అని అంటారు, ఇది డబల్ స్టిచ్చింగ్. ఇదిగోండి, చాలా వైట్నెస్ వచ్చేసింది. ఓకే, మీకు ఎవరికైనా డ్రై క్లీనింగ్ సంబంధించిన కెమికల్స్ కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి, తప్పకుండా పంపిస్తాము. అది డ్రై క్లీనింగ్ షాప్కే కానివ్వండి, లేదా మీరు ఇంట్లో వాడుకునే కెమికల్స్ కూడా మేము సప్లై అయితే చేస్తాము.